కాపు తెలగ బలిజ ఉద్యోగ సంఘాల ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం జనసేన ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు, కాపు పెద్దలు, వివిధ రాజకీయ పార్టీల నుంచి విచ్చేసిన సోదర సోదరీమణులు, మరి ముఖ్యంగా మమ్మల్ని గౌరవించుకోవటానికి పిలిచిన కాపు ఉద్యోగ సమాఖ్య అన్నదమ్ములు, కుటుంబ సభ్యులందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. మొన్నటి జరిగిన ఎలక్షన్లో కాపు ఉద్యోగులైతేనేమి, కాపు జాతి అయితేనేమి నూటికి నూరు శాతం కళ్ళు కనపడని ముసలి వాళ్ళ దగ్గర నుంచి కొత్తగా ఓటు నేర్చు వేయటానికి వచ్చిన మొదటి వ్యక్తి వరకు కూడా వన్ సైడ్గా మా కూటమిని బలపరిచినందుకు మీ అందరికీ శిరసు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నా. స్వతంత్రం వచ్చిన తరువాత జరిగిన ఏ ఎలక్షన్లోనూ కూడా మన జాతి నూటికి నూరు శాతం వన్ సైడ్గా నిలబడింది నాకు తెలిసైతే మొన్న ఎలక్షన్ అని చెప్పి నేను నమ్ముతా ఉన్నా. మీ విజ్ఞత మీ విజ్ఞత మీ విచక్షణ మన వాణ్ణి అనవసరంగా తిడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు ఏ అధికారం చలాయించలేదు, ఏ అధికారం అనుభవించలేదు. అయినప్పటికీ కూడా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని రాజకీయాలు చేస్తున్న ఆ వ్యక్తిని నోటికి వచ్చినట్టు తిట్టిస్తున్నారన్న కక్షతో, కోపంతో మీరు చూపించిన అభిమానానికి అది ఓట్ల రూపంలో వర్షం కురిసిందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మేమందరం కూడా తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచాం. నేనైతే ఈ ఎలక్షన్ మేము గెలిచింది మా గొప్పతనం కాదు, ఇది ప్రజల గొప్పతనంతో, కాపు జాతి గొప్పతనంతో వచ్చిన విజయం అని చెప్పి నేను సంపూర్ణంగా నమ్ముతా ఉన్నాను. నా గురించి మీకు చెప్పాలి అంటే, నా గురించి చెప్పాలంటే కాపుల గురించి తెలియటం కోసం, నేను కృష్ణా జిల్లా బందర్లో పుట్టాను. ఎయిటీస్లో విశాఖపట్నం వెళ్ళి సెటిల్ అయ్యాను. మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యాను. నేను చేసిందల్లా కాపులు బాగా ఉన్న నియోజకవర్గం ఎంచుకోవటమే, మిగతా పనంతా కాపులే చేశారు.
ఇది గుండెల మీద చెయ్యేసుకుని ఏ మీటింగ్లో అయినా కూడా నేను చెప్పే మాట. చాలామంది అంటుంటారు మన జాతి ఏదో కలిసికట్టుగా ఉండదు, కలవమని చెప్పి. అది చాలా తప్పండి. తప్పకుండా అవసరం వచ్చినప్పుడు మన వాళ్ళందరూ కూడా కలిసే ఉంటారు అంటానికి నిదర్శనం నాలాంటి వాళ్ళ గెలిపే. నేను విశాఖపట్నం స్థానికుని కాదు, మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యాను. మొన్నటికి మొన్న రాష్ట్రంలో నాలుగో హైయెస్ట్ మెజార్టీ నాకు ఇచ్చారు, ఎనభై రెండు వేలు. మా జనసేనలో ఫస్ట్ హైయెస్ట్ మెజార్టీ ఇచ్చారు. అది కేవలం మీ కాపుల వల్లే సాధ్యమైందని విశ్వసిస్తూ, మరి మీ మేలు కోసం, మీ అభివృద్ధి కోసం, మీ అభిమానాన్ని గుండెల నిండా నింపుకోవటం కోసం అర్ధరాత్రి మీరు వచ్చినా కూడా మీకు అండగా మేమందరం నిలబడతామని కూడా మీకు నేను మాటిస్తా ఉన్నా. దయచేసి ఉద్యోగస్తులంటే ఉద్యోగస్తులంటే మీది ఒక్క ఓటు కాదు, మీ కుటుంబ సభ్యులు ఐదారుగురు ఉంటారు, మీ బంధువులు, ఫ్రెండ్స్, శ్రేయోభిలాషులు, మీ కింద పనిచేసే వాళ్ళు అందరితో కలిపి మీరు ఒక ఉద్యమంలాగా మొన్న ఈ కూటమికి పనిచేశారన్న విషయంలో నాకేమాత్రం అనుమానం లేదు. భవిష్యత్తులో మీ మన్ననలు పొందే విధంగానే మా పరిపాలన కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ అను నిత్యం మిమ్మల్ని గుర్తుపెట్టుకునే మీ మంచి కోసమే పనిచేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ మేము కూడా అలాగే ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమ నిర్వాహకులు మరి రాము గారు, దాసరి రాము గారు, నేనైతే అర్జెంటుగా బందరు వెళ్ళాలి, ఎవరో తెలిసిన వాళ్ళు కాలం చేశారు, కానీ ఎక్కడ కాపులు సమావేశం ఉన్నా వదులుకునే ప్రసక్తి లేదు. ఒకసారి వచ్చి కనపడదామని నేను వచ్చాను. దయచేసి అందుకే ముందు మాట్లాడటానికి మైక్ తీసుకున్నాను. నన్ను నన్ను రిలీవ్ చేయమని, నన్ను వదలమని చెప్పి కోరుకుంటూ నేను అర్జెంటుగా బందరు వెళ్ళాలా, అన్యదా భావించొద్దని కోరుకుంటూ పను నిత్యం మిమ్మల్ని మనసు నిండా నింపుకుంటామని చెప్పి తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
దయచే దయచేసి.
జై హింద్.